హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు సండే స్పెషల్. ఇంకా మా ఆయన అయితే ఈరోజు ఇంట్లోనే ఉన్నారు. ఇప్పుడైతే మేము బయటికి వెళ్తున్నాము. ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నాము ఏంటనేది చూపిస్తాను. వీలైతే వీడియో షూట్ చేస్తాను. ఓకేనా? వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఏమైంది? ఇదిగోండి, ఎండ ఫుల్గా ఉంది. ఇప్పుడు టైం అయితే 11 అయిపోయింది. మార్నింగ్ 7కి వెళ్ళాల్సింది కానీ మేము 11కి వెళ్తున్నాం. ఇంకా ఓకేనా? వాటర్ బాటిల్ కూడా పట్టుకున్నాం. ఎండాకాలం కదా, ఎండ ఉందని కవర్ పట్టుకో అలా వాటర్ బాటిల్ పట్టుకుంటా. ఓకే ఫ్రెండ్స్, వెళ్తున్నాం. అట్లా పెట్టు. పొద్దున వస్తే మధ్యాహ్నం అయ్యేసరికి ఫ్లవర్స్ బాగున్నాయి. ఏం తీసుకుంటాడు?
ఏదైనా 300.
ये छोटा है भाई, ये 8 मीटर का है।
కలర్ఫుల్గా ఉన్నాయి. ఒకటే కలరా?
ये 600 रुपये का है, ये 500। वो 10 मीटर 30 फीट है।
రెండు మూడు కలర్లు.
लिया था भाई, 200 रुपये।
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడైతే బయట నుండి ఇప్పుడే వచ్చినాం. అసలు ఫేస్ అది ఎట్లయిందంటే ఎండకి ఘోరంగా అయిపోయింది. ఇదిగోండి మొహం కడుక్కున్నా, స్నానం చేస్తా. అసలు ఇప్పుడైతే ఫేస్ చూపిస్తాడా? నా ఫేస్ చూపించగా చూడు ఏమైంది ఫేస్ బాగానే ఉందిగా. పాపం బాగా అలసిపోయింది ఎండలో. మేము కరెక్ట్గా 12ంటికి పోయినాం, 11:30కి పోయినాం. ఇప్పుడు 4 అవుతుంది. ఇప్పుడు వచ్చినాము. నాకైతే ఫుల్ హెడేక్ వస్తుంది, కానీ ఇంకా వీడియో షూట్ చేస్తున్నా, ఆకలి కూడా అవుతుంది. అక్కడైతే జ్యూస్ తాగినాము, కానీ నాకు మళ్ళీ వన్ సైడ్ నొప్పి వస్తుంది. ఇప్పుడైతే ఫ్రెష్ అప్ అవ్వాలి. వాటర్ మిలన్స్ అయితే 2 తెచ్చినాము. ఇప్పుడైతే ఆ వాటర్ మిలన్ ఒకటైతే కట్ చేయాలి.
నాకు కంట్లో ఏం పడింది, గుచ్చుకుంటుంది,
వాటర్లో పెట్టు అని చెప్పిన.
మస్తు గుచ్చుకుంటుంది.
వాచ్ ఖరాబ్ అయింది కదా, వాచ్ ఒకటి తెచ్చుకున్నాం. వాటర్ మిలన్స్ కూడా తెచ్చుకున్నాం. వాటర్ మిలన్స్ కట్ చేయాలి. ఇవో మొత్తం ఈ కన్ను నాకు మళ్ళీ నొప్పి వస్తుంది.
ఎండ మాత్రం ఫుల్ ఉంది.
ఎండ అయితే ఫుల్ విపరీతంగా ఉంది.
ఏదైనా
ఇవాళ నేను బయటికి పోయినా చాలా రోజుల తర్వాత.
పని ఉంటే ఎండకు కాకుండా ఎండ అయిపోయిన తర్వాత అయితే పని అయితే చేసుకోండి. ఎండ అయితే ఘోరంగా ఉన్నాయి. మేమైతే ఘోరంగా అలసిపోయాము. ముఖం పెట్టుకోండి ఎండకి, ముఖంతా ఎక్కువ ఎండలే మొత్తం నాకు.
మనం కరెక్ట్ ఎండలో పోయినాం, 12ంటికి పోయినాం. ఇవాళ ఇంటికాడ ఉంటే నేను తిప్పిందని నేను తిడతాను.
ఎండ మొత్తం మా మీద పోయింది. ఎండ ఫుల్ ఎండ, అసలు విపరీతంగా ఎండలు, మామూలు ఎండ కాదు, ఫుల్ ముఖంతా పెట్టుకున్నాను.
అసలు షాపింగ్ చేసేది ఏం లేదు ఆడ. మళ్ళీ ఇప్పుడే వచ్చినాం చిన్న మేము 5. ఎట్లా తెలుసు? ఎడికలు చూసి
ఇది పట్టుకొచ్చింది
ఏంటిది ఇది? ఎక్కడిది కదేంటిదిరా చిన్న?
ఇది ఎక్కడిది సార్ వాళ్ళదా? మీకు ఇచ్చిందా?
వాళ్ళ ఇంట్లో చిన్నపిల్లలు ఎవరున్నారు?
మీకు ఇచ్చిందా ఇది?
ఇంకా బొచ్చెడు ఉన్నాయి.
ఏంటి ఈవెంట్?
ఐరన్ స్కేళ్ళు, డబ్బాలు అవన్నీ ఇచ్చింది నాకు.
ఎవరి అని?
ఏ మరి తేవు చూపిద్దాం.
ట్యూషన్.
వేడిగా ఉంది,
తీగ ఉందా లేదా ఉందా చెప్పు.
బాగాలేదు.
నిన్ను మామూలు తెచ్చే మంచిగా ఉన్నాయా?
అంత పెద్దది.
ఓ అందరు వెళ్తున్నారు, ఫుల్ మంది వెళ్తారని మేము పోయి తీసుకున్నాం.
మోసపోయాం
ఇంకా ఆయన ఏదో ఇంకా మంచిగా ఇస్తాను కానీ ఆయన ఏమంటారు,
అందరూ.
అదేమో ఖరాబ్ ఖరాబ్ అన్ని ఏరిస్తా అంటే ఇలా మంచిగా పని తీసుకుంటారు. ఇప్పుడు మళ్ళా పొద్దున మధ్యాహ్నం వాషింగ్ మిషన్ బట్టలు వేసిన, డోర్ పెట్టకుండా బయటకు పోయారు ఎందుకు?
నేను ఇంతకుముందే పోయింది. ఇంతలో డ్రెస్ కూడా ఉన్నాడు. ఇప్పుడు దాకా నేను డ్రెస్ తీసుకొచ్చిన. అంతసేపు నేను ఒక్కడే ఉన్నాను.
బాగాలేదు ఫ్రెండ్స్, వేస్ట్. మనకి వీడియోలో చూపిస్తారు కదా ఇట్లా కాయ ఇలా ఉంటే బాగుంటుంది అని. ఇలాంటివి చూసి వేరు వేరు తీసుకుని ఇక్కడ పచ్చ కలర్ చూసారా, ఇట్లుంటే మంచిదని కొన్ని వీడియోలో చూశాను నేను. మరి ఆ వీడియోలో చూసి దాని పక్కన చూసి తీసుకున్నాను. చూడండి ఎట్లుంది,
ఇది మధ్యలో పోయి ఇదంతా
అసలు ఏం బాగాలేదు.
అమ్మ కొంచెం బాగా చూపిస్తా.
బయటికి.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఎండ నుంచి ఛాన్స్ పోయింది వచ్చి అయినా ఇంకా హీట్ అనిపిస్తుంది. అది తిన్నాం కదా పుచ్చకాయ అంత లెమన్ చేస్తుంది, లెమన్ చేయమని చెప్పాను. లెమన్ అయితే కొంచెం బాగుంటుందని lemon juice, sorry lemon juice చేయమని లెమన్ జ్యూస్ చేస్తుంది. కొంచెం లెమన్ తాగితే ఎండ నుంచి వచ్చినాక కొంచెం రిలాక్స్ ఉంటుంది, బాగుంటుంది తెలుసా.
చికెన్ లేదు, నల్ల నల్ల అనిపిస్తుంది.
ఏముంది దాంతో విండమ్మాయి చేస్తాను విండ దాంతో పోసింది. అది తెచ్చాను డిమార్ట్ బోర్డే బంద్ అయింది. డిమార్ట్ పోతే ఎక్కువ అమౌంట్ అవుతుందని అప్పుడు ఒకసారి చెప్పాను కదా.
బిర్యానీ మసాలా అయితే బిర్యానీ మసాలా
మళ్ళీ డిమార్ట్ అంటే పంపేసి
వద్దు.
వద్దు తల్లి, నీ దండం పెడతా. ఆ వీడియో తీసాడు ఒక వీడియోలో వాడు ఉప్పు ప్యాకెట్ కోసం నువ్వు వద్దంటే నేను వస్తా వస్తా అని అది ఇంకా ఇంకా కొనలేదా ఉప్పు అంటాడు చూడు, అట్లుంది వ్యవహారం. డిమార్ట్ పోతే ఏదో ఒకటి కొంటారంటారు డిమార్ట్ పోతే ఆడాలి. వద్దు, నీకు సరుకులు లిస్టు మొత్తం రాయి, నీకు ఏ కావాలో అవి తీసుకురాపోతాను, నీకు అన్నీ చెప్తాను. నీకు ఇంట్లోకి ఏం అవసరం అని.
సాల్ట్ డబ్బులు.
సార్ 77 ఉంది. అవునా సరే ఫ్రెండ్స్, డిమార్ట్ పోతే ఒకటి కొనపోయి నాలుగు కొంటారు. అందుకే డిమార్ట్ అయితే నేనైతే బంద్ చేశాను.
కొంచెం ఉప్పు చక్కెర, ఉప్పు చక్కెర వేసినా ఏం కాదు, బాగుంటుంది చక్కెర కంటే. ఉప్పు ఎక్కువ అయితే బాగుంటుంది చక్కెర కంటే.
నేను కొంచెం ఎక్కువ వేసిస్తా, నేను మాత్రం
నువ్వు మాత్రం తక్కువ అంటావా? ఎందుకో
నాకు ఇష్టం ఉండదు.
అంతేనా? మామూలుగా నేను బయట ఒకసారి మామూలుగా చక్కెర వేసుకోకుండా ఉప్పుతోనే తాగుతుంది, లెమన్ సోడా అంటారు కదా గ్యాస్, అది కూడా బాగుంటుంది. ఎండలైతే వాళ్ళకి మామూలు కొట్టలేదు ఫ్రెండ్స్, మీరు అందరూ అయితే కొంచెం చూసుకొని జాగ్రత్తగా. ఈ పని ఉంటే ఎండలో కాకుండా ఉదయం 12 గంటలలోపు, 12 గంటలకు కూడా ఎండలే నాకు తెలిసి, సాయంత్రం 4-5 గంటల తర్వాత ఎండ పని ఉంటే చూసుకోండి, ఎండకైతే వెళ్ళకండి. అంటే ఎండకి వెళ్ళకుండా అంటే కుదరదు కదా కొంతమందికి, ఇక తప్పదు వెళ్ళాలంటే వెళ్ళండి అంతే. నేనైతే
ఎండాకాలం పిల్లలు సాయంత్రం మనమే పని లేక ఎండకి వెళ్ళినా ఇప్పుడు నాకు తలకి వస్తుంది.
రోజైతే నాకు కూడా తలనొప్పి పడుతుంది, ముఖం తేకపోయింది ఎండకి, ఎండకి తిరగలేకపోయింది మామూలు. అసలు ఎండకి మామూలు కుక్కలు కనబడ్డాయి అమ్మ.
పొద్దున్న చేసిన తిననే లేదు.
పిల్లలు తిన్నా కదమ్మా, ఒకటి తిన్నాను
ఎంతమంది తిన్నావా?
సార్, నేను తిన్నాను. అట్లా చేసి పళ్ళు కూడా నొప్పులు పడుతుంది తల్లి, అట్లా చేసింది నవ్వు.
చాలా లేదమ్మా.
ఏ పళ్ళు నొప్పులు పడతాయా? పళ్ళు కూడా ఇరుగుతాయి దెబ్బకి, చేసే దెబ్బకి. ఇక ఫ్రెండ్స్ ఇదైతే తాగుతాను. పిల్లలకి ఇంక వేరు చేస్తా మళ్ళీ వచ్చినాక. అక్కడ నుంచి అయితే ఈ వాచ్ అయితే కొన్నాను ఫ్రెండ్స్, ఇది 350 చెప్పాడు. నేను కొంచెం అయితే బార్గెన్ చేసి 250కి అయితే తీసుకున్నాను. సెల్ కూడా ఇచ్చాడు ఫ్రీగానే, సెల్ కూడా డబ్బులు ఉన్నారు. ఈ డబ్బులు లేవు అయ్యి ఎక్కువ అని చెప్పాను, నేను 200 ఎక్కువ అన్నాను.
ఇక్కడ పెట్టాను, ఇక్కడ పెట్టాను,
ఏది ఇది అక్కడ ఇవన్నీ ఉన్నాయి ప్లేస్లు, ఇంకేడ పెడతాం మనము? అటు పెట్ట నీకు ఎక్కడ పెడతా చెప్పు, ఇవన్నీ పెట్టి ఆడ పైన పెడతావా?
ఇక్కడ మళ్ళీ ఇక్కడ పోతాను.
వద్దు అన్ని
ఇక్కడ మళ్ళీ కొడుతుంది. అదైతే మంచిగా ఉంటుంది, మంచిగా ఉంటుంది.
ఆడ అది లేస్తుంది మా చెక్కు, అటు కొడితే ఆడ కొట్టాను.
ఈడ వాడు తాగలేదు.
నెక్స్ట్ ఇప్పుడైతే తాగుతున్నాను. డబ్బా అయితే వాళ్ళు మామూలు లేదు కదా, అయితే డబ్బా
బాగుంది.
డబ్బా బాగుంది.
పొద్దున్న చేసినా ఇప్పుడే తింటున్నాం మేము. ఇప్పుడే ఫ్రెష్ అప్ అయిపోయి ఇది తిని కొంచెం టీ తాగితే కొంచెం రిలీఫ్గా ఉంటుందిగా. టీ పెట్టాలా? టీ పెట్టు ఎప్పుడైనా, వద్దని అన్నాడు.
టీ ఎన్నిసార్లు తాగుతా. టీ నాకు ఇష్టం. ఎన్నిసార్లు తాగుతా.
పల్లీలు వేసుకుని మంచిగా.
అన్నీ మంచిగా ఉన్నాయి.
పొడుస్తుంది పొడుస్తుంది మొఖం కేసు.
వేరు వేరుగా చాయ్ పెట్టేయచ్చుగా.
కాలే
చాయ్ పెట్టాను వల్ల కాళ్ళు నొప్పులు వస్తున్నాయి. కొంచెం చల్లటి నీళ్ళు తాగి
ఎండలో బండి అంతసేపు నడిపాను, చేతులు నొప్పులు, ఎండ మొఖం పెక్కిపోయింది,
దీంట్లో పల్లీలు వేసి, నాకు పల్లీలు ఇష్టం బాగా, అందుకే పల్లీలు తింటున్నా.
బాగాలేదు. ఈ ఇంకా ఉడికితే గట్టిగా అయితే బాగుంటుంది అమ్మాయి.
ఇవి గట్టిగా ఉంటున్నాయో గట్టిగా ఉన్నాయి అన్నాడు. ఇప్పుడు మెత్తగా ఉన్నాయి. ఈ
నువ్వు మెత్తకుండా మంచిగా అనిపించలే, గట్టి తిని ఇందాక గట్టిగా ఉంటే బాగుంటుంది.
చూడు, ఇట్లా ఇట్లాంటి అట్లా చేస్తారు, అట్లా అట్లా చేస్తారు అసలు.
మెత్తగా ఉండే మెత్తగా ఉన్నాయి, మొత్తం మెత్తగా ఉన్నాయి,
అందుకే మొగలయ్య వంటలు
మెత్తగా
చేసేది రాదు కానీ పేర్లో పెట్టడం వస్తుంది.
మెత్తగా ఉన్నాయి.
నువ్వు గట్టిగా ఉన్నాయి అంటావని పొద్దున్న నీకు మాత్రమే పెట్టినా.
కొంచెం గట్టిగా ఉన్నా కానీ బాగుంది. కాళ్ళ కాళ్ళ ఇంకా
వేడి చేయాలి ఇంకా
ఇప్పుడు ఏం చేస్తావులే, కాలితే బాగున్నాయి ఫ్రెండ్స్.
కానీ
కాలేదమ్మా, కాలితే గట్టిగా ఉంటాయి, మెత్తగా ఉండవు.
సరే చాయ్ పెడతావా పెట్టవా?
దాన్ని పెట్టమ్మా, ఏందమ్మా నన్ను కొద్ది ఊపులు నన్ను తిప్పియాలా?
సరే నేను పెడతలే రకం
డ్యూటీ పోయినా కానీ ప్రశాంతంగా ఉన్నాను. ఇంటికాడ ఉన్న పేరే కానీ ఇంటికాడ ఒక్క నిమిషం ఇప్పుడే ఊకున్నా. పొద్దున పోయా, ఆడికి పోయి మళ్ళీ ఇటు వచ్చా, మళ్ళీ నుంచి నిన్ను చేసిపోయి తిప్పి తిప్పి నేను పిప్పి చేసాను ఎండకి.
మంచిగా కావాలి.
కారం వేసుకున్నాను, పచ్చి కారం లేదా ఎండు కారం.
సండే కదా అంత లేకపోతే అడగదు, ఏదో ఒకటి చేస్తుంది. ఇవాళ సండే కాబట్టి మరి ఏం కూర చేసుకుందాం, ఏదో ఒకటి చేస్తుంది మా రోజు. సండే కాబట్టి అందుకని అడుగుతున్నాను అమ్మాయి, ఏం కూర వండుకుందాం. నూనె ఇందులో ఉండబాకమ్మా,
ఇట్లా కలపడానికి బాగుంటుంది అమ్మ.
మాడిద్ది. యాక్చువల్లీ ఇలాంటి వాటిలో వేయాలి కానీ
చాలా
ఇది కొంచెం
మళ్ళీ ఫ్రై
వదిలే. అలా పెట్టేసాను.
చేయాలి.
ఆల్రెడీ కడిగినా కానీ నీళ్ళు అట్లనే ఉంచిన కొన్ని పెద్ద పెద్ద చూపించుకొచ్చాను.
మీడియం అని చెప్పారు పెద్ద కాదు.
ఇవి కూడా దీంట్లో లైట్ కాలేదు కొంచెం అంత అంటే ఇక్కడ వరకు అంత తగలేదు.
ఇది కావాలా ఇది? కొంతమంది ఇంట్లో పెరుగు కూడా వేస్తారు లేకుండా. దీనికి అట్లా టేస్ట్ కోసమా, గ్రేవీ కోసమా?
నేను కూడా వేస్తా అప్పుడప్పుడు, నేను కూడా వేస్తా అప్పుడప్పుడు. టేస్ట్ గ్రేవీ కొంచెం వేడి చేయకుండా ఉంటుంది. వేసుకోవచ్చు దీంట్లో కూడా పెరుగు.
ఆహా, నేను కొన్ని వీడియోలు చూశాను అంటాను.
నువ్వు వంటల వీడియోలు చూసినావా?
అయ్యో ఎప్పుడన్నా చూడనా రీల్స్ అలా?
అట్లనా?
అంటే నువ్వు చూసాను, నేను మనిషిని కదేంది?
కాదు, నువ్వు ఏం వంటలు చేస్తావో అది చూసినావా?
ఆహా కాదు, మామూలుగా
దీంట్లో అంత బాగానే కానీ దీని మీద పెట్టడానికి మూత ఉంటుంది, పెడితే మైనస్ ఇది ఉంది కానీ ఇది అసలు కిందకి వెళ్ళిపోతుంది.
ఇదా? ఇది పెట్టు, ప్లేట్ పెట్టు.
ఇది ఇదే నాకు వస్తుంది.
ఇది ఒక ఎంత 10 నిమిషాలు మగ్గాల? సిమ్లో పెట్టి మగ్గిద్ది.
ఎందుకంటే మాటలు వేసి
ఫ్రెండ్స్, ఒక 10 నిమిషాలు అయితే మగ్గాలి. సిమ్లో పెట్టింది.
కొత్తిమీర కట్ చేస్తున్నా, కొంచెం వాడిపోయినట్టు అయింది. చిన్న డాడీ ఫోన్ తక్కువ ఇటు. అదిగోండి కర్రీ అయితే అయిపోయింది. మసాలా కూడా వేసేసిన లాస్ట్లో, ఇంకా కొత్తిమీర వేసేస్తుంది. కొత్తిమీర వేసేసి ఇంకా ఆఫ్ చేయడమే. ఇంకా ఎప్పటికీ రెగ్యులర్గా చేసే చికెన్ కర్రీనే కదా అని ఇంకా వీడియో మొత్తం ఏం షూట్ చేయలేదు. ఇదిగోండి గ్రేవీ అయితే ఇంకా కొంచెం చిక్కగా అయిపోతుంది. ఇంకొక 2 మినిట్స్ అట్లా ఉంచేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేయడం. ఇప్పుడైతే ఇంకా స్ట్రక్ అవుతుంది,
ఎందుకు?
ఫోన్లో యాప్లు ఎక్కువైనాయి.
10:30 దాటింది. నిద్ర పట్టలేదా అని.